దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టీ20 మ్యాచ్లో 4 పరుగులు చేసిన వెంటనే టీమ్ ఇండియా యువ బ్యాట్స్మన్ తిలక్ వర్మ ఒక భారీ రికార్డును బద్దలు కొట్టాడు. ఒక విషయంలో అతను మిగతా భారత బ్యాట్స్మెన్లందరినీ అధిగమించాడు. టీమ్ ఇండియా యువ బ్యాట్స్మన్ తిలక్ వర్మ ఒక భారీ రికార్డును సృష్టించాడు. దక్షిణాఫ్రికాతో జరుగుతోన్న 5 మ్యాచ్ల టీ20 సిరీస్లోని మొదటి మ్యాచ్ అతనికి ప్రత్యేకమైనది. గతంలో ఏ ఇతర భారతీయ ఆటగాడు సాధించని ఘనతను అతను సాధించాడు. కటక్లోని బారాబతి స్టేడియంలో దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో తిలక్ వర్మ 4 పరుగులు చేయడం ద్వారా టీ20 అంతర్జాతీయ క్రికెట్లో 1000 పరుగులు పూర్తి చేసుకున్నాడు. దీనితో 25 ఏళ్ల వయసులోపు టీ20 అంతర్జాతీయ క్రికెట్లో 1000 పరుగులు చేసిన తొలి భారతీయ బ్యాట్స్మన్గా నిలిచాడు. తిలక్ వర్మ కూడా అత్యంత వేగంగా 1000 పరుగులు సాధించిన ఐదవ భారత బ్యాట్స్మన్గా నిలిచాడు. విరాట్ కోహ్లీ 27 ఇన్నింగ్స్లలో ఈ మైలురాయిని చేరుకుని ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నాడు. అభిషేక్ శర్మ 28 ఇన్నింగ్స్లతో జాబితాలో రెండవ స్థానంలో ఉన్నాడు. రేపు జరిగే రెండో మ్యాచ్లో అభిషేక్ శర్మను 10 బంతుల్లో అవుట్ చేయాలి, సౌతాఫ్రికా కెప్టెన్ కీలక వాఖ్యలు.